హలో అండి, welcome back to our channel. ఈరోజు కర్రీ వచ్చేసి కాకరకాయ ఉల్లి వెల్లుల్లి కారం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. చేదు అనేది ఉండకుండా ఇలా చేయండి వీడియోలో చూపించిన విధంగా. ఫస్ట్ అయితే కాకరకాయలన్నింటినీ నీట్గా కడిగి తర్వాతకి తడి లేకుండా క్లాత్తో తుడిచేసిన తర్వాత ఎడ్జెస్ కట్ చేయాలి. తర్వాత ఒక వన్ ఇంచ్ వరకు ఇలా నేను కట్ చేసినట్టుగా రౌండ్గా ఇలా వన్ వన్ ఇంచ్ డిఫరెన్స్తో ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ లోపల మనకి గింజలు ఉంటాయి కదా, అన్నీ తీసేసుకోవాలన్నమాట. తడి లేకుండా ఎందుకు తుడుచుకోవాలంటే కొంచెం తడి ఉంటే చేదు ఉండే ఛాయిస్ ఉంటుందన్నమాట. తడి లేకుండా పొడి క్లాత్తో తుడుచుకొని ఆ తర్వాత అటు ఇటు ఎడ్జెస్ కట్ చేసుకొని వీడియోలో చూపించినట్టుగా ఇలా కట్ చేసుకొని లోపల ఈ గింజలన్నీ తీసేయాలన్నమాట. అప్పుడు అస్సలు చేదు ఉండదు, అన్నీ ఇలా అవుతాయి మనకి రింగ్స్ లాగా. నెక్స్ట్ మనం ఈ రింగ్స్లో స్టఫ్ పెట్టడానికి మనమైతే ప్రిపేర్ చేసుకోవాలి. అది ఎలా అంటే ఒక కళాయిలో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ పోసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక నేనైతే ఇక్కడ ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. మీరు మీ కాకరకాయలకి స్టఫ్కి సరిపోను తీసుకోవాలన్నమాట. ఎంతైతే గ్రేవీ పట్టిద్ది అనేది మనకు అందాజ అర్థమవుతుంది కదా, దాన్ని బట్టి ఆనియన్స్ కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మీడియం సైజ్ ఆనియన్స్ ఒక మూడు తీసుకున్నాను. ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని ఇందులో ఆయిల్లో వేసుకోవాలన్నమాట. జీలకర్ర, ఆనియన్స్, పసుపు వేసి ఇందులోనే ఒక రెండు రెబ్బల వరకు అయితే ఇలా చింతపండు కడిగి పెట్టుకొని వేసుకోవాలి. ఇందులోనే కొన్ని వెల్లుల్లి కూడా వేయాలన్నమాట. వెల్లుల్లి ఎంత ఎక్కువ వేస్తే టేస్ట్ అంత బాగుంటుంది. నేనైతే ఇక్కడ చిన్న చిన్న వెల్లుల్లి రెండు గడ్డలు అయితే ఇలా వేసాను అనమాట. ఇవన్నీ కూడా ఫ్రై అయ్యే వరకు మంచిగా వేయించుకోవాలి. ఏం లేదండి, చాలా ఈజీ ప్రాసెస్. అన్నీ కూడా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే, బయట నుంచి అప్పటికప్పుడు మనం తేవాల్సిన అయితే ఏమీ ఉండదు. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇంత ఫ్రై అయ్యాక అంతా కూడా మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను చల్లగే వరకు పక్కన పెట్టుకొని ఈలోపు మళ్ళీ చల్లారే చల్లారాకే మనం మిక్సీ పట్టుకోవాలి.
ఇలా ఫ్రై అయ్యాక అన్ని మిక్సీ జార్లోకి ఎత్తుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట.
ఆ తర్వాత ఇదే కళాయిలో ఆయిల్ ఉంది కదా, అందులోనే కొన్ని శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం ధనియాలు వేసి వేయించుకోవాలన్నమాట. ఈ ధనియాలు యాడ్ చేస్తాం కదా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనం ఎల్లిపాయ కారం చేసుకొని తింటే వేడన్నంలో ఎలా ఉంటుందో ఇది కూడా టేస్ట్ అలాగే ఉంటుంది. పిల్లలకి కాకరకాయ అని అసలు అర్థం కాదనమాట. మనం పెడితే ఫ్రై అయ్యాక వాళ్ళకి అంత ఏం అర్థం కాదు. తప్పకుండా పెట్టి చూడండి, తినని వాళ్ళకు కూడా ఒకసారి తినిపించండి. ఇలా అవి కూడా వేగాక సేమ్ మనం ఇందాక ఎలా అయితే మిక్సీ జార్లోకి ఎత్తుకున్నామో అదే అందులోకి ఇవి కూడా యాడ్ చేసుకోవాలి.
ఇలా అన్నమాట. వేడి వేడి మిక్సీ పడితే మిక్సీ ఖరాబ్ అవుతుంది, అందుకని కొంచెం చల్లారాకే మనమైతే మిక్సీ పట్టుకోవాలి. ఈ లోపైతే మనం అన్ని రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, అవి ఇదే ఆయిల్లో ఇంకో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇలా వేయించుకోవాలన్నమాట. ఆయిల్ యాడ్ చేస్తేనే మనకి మంచిగా ఫ్రై అవుతాయి. అదే ఆయిల్లో కావాలంటే సరిపోదు కాబట్టి మనం సరిపోయేంత ఆయిల్ చూసుకొని మళ్ళీ ఇలా వేయించుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ నాకు టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ పట్టింది, అందులో పోసాను నేను. ఆ తర్వాత మనం ఇవన్నీ కూడా ఇలా వేయించుకోవాలన్నమాట ఆయిల్లో. ఇలా దూరగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించినప్పుడే మనకు ఆ కాకరకాయలో ఉన్న చేదంతా కూడా ఇప్పుడే పోతుందన్నమాట. ఇలా అనమాట. నాకు అక్కడైతే కొన్నిటికి గింజలు తీయని మిగిలిపోయినాయి అనమాట. అవి కూడా మళ్ళీ నేను వేరేసాను, ఒకటి రెండు అందులో కలిసినాయి. మిక్సీ జార్లో మనం ఆనియన్స్ ఉన్నాయి కదా, అందులోనే కారానికి సరిపోయేంత చూసుకొని కారము ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను వాటికి సరిపోను కారం ఉప్పు అయితే వేసుకున్నాను. ఉప్పు తక్కువ ఉంటే తర్వాత అయినా వేసుకోవచ్చు, కానీ కారం తక్కువ ఉంటే బాగుండదు కదా, కాకరకాయ ఫ్రై కాబట్టి కారం సరిపోను ఉంటేనే బాగుంటుంది, చేదనేది తగలకుండా. కారం వేసుకున్నాను, టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే కారం వేసుకున్నాను. టేస్ట్కి సరిపోను ఉప్పు కూడా వేసుకున్నాను. అవన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేంపుకున్నాక పక్కన పెట్టాక మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఇవన్నీ ఆ కాకరకాయలలో పెట్టాలన్నమాట. కాకరకాయలు వేడివేడిగా ఉంటే చేయి కాలుతుంది, కొంచెం చల్లారాక ఇలా పెట్టుకోండి. మనం ఎలాగో మన ప్లేట్లో వేస్తాం కాబట్టి వెంటనే చల్లారిపోతాయి. ఇలా కాకరకాయలలోకి మన గ్రేవీ అంతా కూడా పెట్టుకోవాలన్నమాట. ఆయిల్లో బాగా ఫ్రై అయితేనే మనకి గ్రేవీ పెట్టినాక ఒక ఆ పావు గంట ఇరవై నిమిషాలు మళ్ళీ మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఫస్ట్ ఫ్రై చేసినప్పుడు అవి తక్కువగా వేంపుకున్నారనుకోండి, తర్వాత ఎక్కువ టైం పడుతుంది వేయించుకోవడం. అందుకే ఫస్టే సెవెంటీ పర్సెంట్ వరకు వేగాయి అనుకోండి, మిగిలిన థర్టీ పర్సెంట్ గ్రేవీ పెట్టాక మళ్ళీ మనం ఆయిల్లో వేంపుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఆయిల్ సరిపోతేనేమో అదే ఉంచుకోండి కళాయిలో ఉన్న ఆయిల్, లేదంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నాకు సరిపోతుంది, ఎందుకంటే వేంపేటప్పుడు నేను టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేశాను కాబట్టి నాకు సరిపోతుంది. అదే ఆయిల్లో మళ్ళీ మనం పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, శనగపప్పు యాడ్ చేశాను నేను. ఆయిల్ వేడెక్కాక మనం అంతా కూడా గ్రేవీ పెట్టి ప్రిపేర్ చేసి పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని అన్నీ కూడా ఒకసారి పైకి కిందికి కలుపుకోవాలి. మనకి మిక్సీ జార్లో ఏమైనా గ్రేవీ మిగిలితే, కాకరకాయలలో పెట్టినాక ఏమైనా గ్రేవీ మిగిలిందనుకోండి, అది కూడా తీసి మళ్ళీ ఆ కళాయిలోనే వేసేయండి, గ్రేవీకి ఉంటుంది. ఇంకా ఆ ముక్కలన్నీ ఇలా పైకి కిందికని కలుపుకోవాలి. ఆయిల్ అంతా కూడా పట్టి ఫ్రై అయ్యే విధంగా ఇలా మొత్తం కూడా కలుపుకోవాలి.
ఇలా ఫ్రై అవుతాయి అన్నమాట. నాకైతే ఇక్కడ ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది. ఇలా అంతా ఫ్రై అయ్యేసరికి మనకి ఫైనల్గా కర్రీ అయితే ఇలా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. వండుతుంటేనే చాలా టేస్టీగా ఉంది. మా అబ్బాయి అయితే మిక్సీ జారుకున్న గ్రేవీ వచ్చి నాకుతున్నాడు, బాగుంది బాగుందని. నాకైతే చూస్తుంటేనే ఆకలి అవుతుంది, అంత టేస్ట్ కుదిరిందనమాట. చాలా బాగుంది. వీలైతే లాస్ట్లో ఈ టైంలో కొంచెం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే మసాలా ఏమీ వేయట్లేదు ఇక్కడ. ఇంతేనండి, చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. కాకరకాయ వెల్లుల్లి ఉల్లికారం అయితే రెడీ. ఇలా ఈ ఫ్రైని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఆహా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారా కాకరకాయ ముక్క ఎంత బాగా ఫ్రై అయ్యిందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.